ధర్నార గ్రామంలో ఘనంగా మట్టల ఆదివారపు సంబరాలు. మెదక్ జిల్లా టేక్మాల్ మండల పరిధిలో ధర్నార గ్రామంలో మట్టల ఆదివారం నిర్వహించారు. క్రైస్తవులు నిష్ఠతో ఉపవాస దినాలు పాటిస్తూ నూతన వస్త్రాలు ధరించి ఈత మట్టలను చేతపట్టుకొని ఆలయం వద్దకు వచ్చి గ్రామంలో ప్రధాన వీధుల గుండా సంగీత వాయిద్యాలతో తిరుగుతూ ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ధర్నారం పాస్టర్ రెవరెండ్ పి సంతోష్ భక్తులకు ఉద్దేశించి వాక్యోపదేశం చేశారు. ప్రతి ఒక్కరూ దైవ చింతన అలవర్చుకోవాలని, పాప క్షమాపణలు, ఒకరిపై ఒకరు గౌరవం ఉంచుకోవాలని, యేసుక్రీస్తు సన్మార్గంలో నడిపిస్తూ అన్ని మతాలను గౌరవిస్తూ శాంతి, సమాధానం, ప్రేమ, కరుణ, దయతో అందరూ ముందుకు వెళ్లాలని వారు భక్తులను పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్త్రీలు, కమిటీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రభు ముద్దుగా ఆయన పిలుస్తూ మళ్ళా రెండోసారి కూడా ఏమన్నాడు, యెరూషలేము కుమార్తెలారా, యెరూషలేము కుమారులారా అని ముద్దుగా ఆయన మాట్లాడుతూ, నీ రాజు దీనుడై వస్తున్నాడు, నీ కొరకు దీనుడై తన్ను తాను సమాధాన పరచుకోవడానికి ఈ లోకంలోకి వస్తున్నాడు అని తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా! సమాధానం. ఇవి గాడి మీద మీరు వస్తున్న వారు ఏంటి అంటే యుద్ధం చేయడానికి రావడం లే, యుద్ధ సన్నద్ధులను తెలియడానికి రావడం లేదు. దేని కొరకు వస్తున్నాడు అని అంటే సమాధాన పరచడానికి, సమాధాన పడడానికి, సమాధానాన్ని అందించడానికి. ఏంటి ఆ సమాధానం అని అంటే, మనం పడిపోయిన మనము, చెడిపోయిన మనము మళ్ళా దేవునితో ఉండేటటువంటి సమాధాన బంధాన్ని, దేవునికి దూరమైనటువంటి మన జీవితాలను మళ్ళా దేవునితో గడపడానికి, మనం మళ్ళా దేవునితో బ్రతకడానికి, ఆయన సమాధాన బంధమును ఏర్పరచడానికి సమాధాన రాయబారిగా గాడిద పిల్లనెక్కి దేవుని యొక్క రాయబారిగా, దేవుడే దేవుని యొక్క రాయబారిగా, రాజుగా ఈ లోకంలోనికి వచ్చి మానవులమైనటువంటి మనందరితో ఆయన మాట్లాడుతున్నటువంటి దేవుని సమాధానం తెలియజేస్తున్నటువంటి మాటలే ఈ మట్టల ఆదివారం. సంతోషించాలి, ఉల్లాసించాలి, గంతులు వెయ్యాలి అని తెలియజేస్తున్నటువంటి మట్టలను తీసుకొచ్చి దాని పొడున పరవడం జరిగింది. ఎంతో శ్రద్ధతో, ఎంతో భయంతో, ఎంతో ప్రేమతో ఆ కార్యం అక్కడ జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు ఎందుకు అని అంటే, ఈ మా బానిసత్వ మత్తులో నుండి, ఈ మా బానిస జీవితంలో నుండి ఈయన మమ్మల్ని బయట పారవేయగలుగుతాడు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన రాజుగా, ప్రభువుగా ఆయనను ఊరేగింపు చేస్తా ఉన్నారు. హల్లెలూయా! అదే మనుషులు వాళ్ళే యెరూషలేము నివాసులే, సీయోను నివాసులే. సీయోను వేరే కాదు, యెరూషలేము వేరే కాదు, రెండు ఒకటే. సీయోను అన్నా యెరూషలేము అన్నా ఒకటే ప్రాంతం. ఇక రెండు వచనాలు ఉన్నాయి. సీయోను అని ఇండిపెండెన్స్ లేక సీయోను వేరే, యెరూషలేము వేరే అని చెప్పడానికి వేరే లేదు. సీయోను కుమార్తెలన్నా యెరూషలేము కుమార్తెలన్నా రెండు పట్టణాలు కాదు, ఒకటే పట్టణం. యెరూషలేము పట్టణాన్ని సీయోను అంటారు, యెరూషలేము కూడా అంటారు. హల్లెలూయా. ఈ యొక్క జనులందరూ వెంబడించారు. కానీ మళ్ళీ రేపు ఎల్లుండో మళ్ళీ ఏం చేస్తారు? రేపు ఎల్లుండో ఏం చేస్తారు? సిలువ వేయుడి. ఏ రోజేమో హోసన్నా హోసన్నా ప్రభువా మమ్మును రక్షించు అన్నటువంటి వారే ధనపేక్ష గలవారై డబ్బు కాశపడి డబ్బు యూదుల నుంచి శాస్త్రులను అంటే ఎవరి నుంచి అని అంటే పరిసయ్యుల నుంచి శాస్త్రుల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు ప్రజల ఆ యొక్క అధికారులకు లోబడి ఏం చేశారు అని అంటే ఈయనను సిలువ వేయుడి, సిలువ వేయుడి అన్నటువంటి వారు కదా. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారు ఎవరికి తెలియదు. హల్లెలూయా. కాబట్టి అందుకే అన్నాడు దేవుడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులందరూ అందరందరే, ఎవ్వరు నమ్మదగిన వాడు లేడు, ఎవ్వడు లేడు. ఈ వాస్తవం ఏంటంటే నమ్మదగిన వాడు ఎవ్వడు లేడు. యెహోవాను ఆశ్రయించు.